ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించిన జరిగిన దుర్ఘటనలో ఇన్నాళ్ళు ప్రజలందరూ కూడా జస్టిస్ కోసం వెయిట్ చేశారు. కానీ ఎన్నో మంది, వందల మంది, వేల మంది, కోట్ల మంది ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, we want justice అన్నారు. ఆ తల్లిదండ్రులు కడుపు శోకం ఎంత భయంకరమైనదో తెలుసుకున్నారు. ఆడపిల్లలు బయటకు వెళ్ళి చదువుకోవాలంటే ఇన్ని కష్టాలు పడాలా అని కూడా తెలుసుకున్నారు. మొత్తానికైతే మాత్రం ఒక దుర్మార్గుణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారు. సిబిఐ వాళ్ళు వీడి ఉచ్చుని బయటికి లాగారు. అయితే ఇంత దారుణమైన ఘటన జరిగింది అంటే అదేమీ కాకతాళీయకంగా జరగలేదు. కామంతో కళ్ళు మూసుకుపోయి చేసిన పని అయినప్పటికీ కూడా పూర్తిగా దాన్ని మనం తప్పుపట్టలేము. అంటే ఇక్కడ పాలిగ్రాఫ్ పరీక్షలు దాదాపుగా సందీప్ ఘోష్కి సిబిఐ వాళ్ళు చెప్తున్న లెక్క ప్రకారం, కొన్ని జాతీయ మీడియా కథనాల ప్రకారం కనుక చూసినట్టయితే ఒకటి కాదు, రెండు సార్లు కాదు, ఏకంగా ఎన్నోసార్లు వాళ్ళు పాలిగ్రాఫ్ పరీక్షలు చేశారు. కానీ అటు సంజయ్ రాయ్ కానీ ఇటు సందీప్ ఘోష్ కానీ ఎక్కడా కూడా బయట పెట్టలేదు. అంతేకాకుండా ఇతని నేర చరిత్ర గురించి సిబిఐ అధికారి ఒక వ్యక్తి ఏమన్నాడంటే, ఇతని నుంచి రాబట్టాల్సింది చాలానే ఉంది, ఇంకా ఎంతో బయటపడాల్సి ఉంది అంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఇప్పుడు సిబిఐ వాళ్ళు వాళ్ళకి చాలా అంటే చాలా ఆధారాలు దొరికాయి. దానిలో ఒక ఆడియో క్లిప్ కూడా దొరికినట్టు సమాచారం. ఆ ఆడియో క్లిప్లో ఆ అమ్మాయి చాలా దారుణంగా అరిచిన అరుపులు వినపడ్డాయి. అయితే ఆ అమ్మాయి గట్టిగా వాళ్ళ నాన్నగారి పేరుని తలుచుకున్నట్టుగా ఆ ఒక ఆడియో క్లిప్లో ఉన్నట్టుగా కూడా కథనాలు, వైరల్ వీడియోలు బాగా బయటపడ్డాయి. అయితే ఆ సమయంలో ఆ అమ్మాయి గట్టిగా అంత అరవడం వల్ల ఆ అమ్మాయి గొంతులో కూడా ఇంజురీ అయినట్టు తెలుస్తుంది. అంటే ఎంత బాధతో ఆ అమ్మాయి విలపించిందో మనం ఊహించుకోగలము. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఆ ఆడియో క్లిప్ మాత్రమే కాదండి, ఇంకా ఎన్నో వీడియోలు. అసలు ఈ అమ్మాయికి అంటే బాధితురాలికి అలాగే ఈ సందీప్ ఘోష్కి ఉన్న విషయం ఏంటి అంటే వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, అంతకు మునుపు ఆ అమ్మాయికి అన్ని విషయాలు తెలుసా, కొన్ని విషయాలు తెలిస్తేనే ఈ సందీప్ ఘోష్ ఈ రకంగా చేశాడా అనే విషయం పైన క్లారిటీ లేదు. మరొక అతి పెద్ద ముఖ్యమైన విషయం ఏంటి అంటే సందీప్ ఘోష్తో పాటుగా మరొక ముగ్గురు కాదు, ఇంకొక ఏడుగురు కూడా ఉన్నారు. దాదాపుగా సందీప్ ఘోష్ చుట్టుపక్కల పదమూడు మంది ఈ కేసులో ఇన్వాల్వ్ అయినట్టు తెలుస్తుంది. అయితే ఈ అమ్మాయిని ఎందుకని వాళ్ళు టార్గెట్ చేశారు అంటే ఈ అమ్మాయి బాగా చదువుకున్న అమ్మాయి, అసలు భయం బెరుకు లేదు, ఏదైనా సరే ఒక ఛాలెంజ్గా తీసుకుంటుంది. మిగతా వాళ్ళు తమ పని తను అని వెళ్ళిపోతారు. కానీ ఈ అమ్మాయి బాధితురాలు మాత్రం తనకు మించిన కష్టం పడుతుందన్నమాట. అయితే ఎంతో పురోగతి, ఎంతో భవిష్యత్తున్న ఈ అమ్మాయి జీవితాన్ని ఛిద్రం చేయడం కోసమే ఈ రకంగా కొన్ని విషయాలు బయటపడి అవి బయట పెడతాను అని చెప్పేసి ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి ప్రిన్సిపల్, ఇప్పుడు ప్రస్తుతానికి మాజీ ప్రిన్సిపల్ అయినప్పటికీ కూడా రెండు వేల రెండు వేల పది నుంచి కూడా రెండు వేల ఇరవై నుంచి కూడా అతను ప్రిన్సిపల్ అవ్వటము, ఆ ప్రిన్స్ ఆ కాలేజ్లోనే తను స్టూడెంట్గా ఉండటము, హెచ్ఓడిగా చేయటం, సూపరింటెండెంట్గా చేయటం ఇవన్నీ తెలుస్తుంది. అయితే ఇందులో ఆసిఫ్ అలీ అనే ఒక సెక్యూరిటీ గార్డు కూడా చాలా కీలక పాత్ర పోషించాడు. అయితే ఈ ఆడియో క్లిప్లు, వీడియో క్లిప్లు ఇంకా చాలా ఆధారాలు సిబిఐ వాళ్ళకి చిక్కాయి. కానీ అవి గనక బయట పెడితే ఖచ్చితంగా వీటి వెనకాలన్న పెద్ద తలకాయలు అలర్ట్ అవుతాయని చెప్పేసి వాళ్ళు అన్ని విషయాలు బయట పెట్టడం లేదు. కానీ త్వరలోనే ఈ అభయకైతే ఖచ్చితంగా న్యాయం జరుగుతుందన్న నమ్మకం అయితే మనందరికీ ఉండాలి, ఉండి తీరాలి.